Hello everyone, evening tea time and snack టైంకి మనకి వేడిగా ఏదైనా క్రంచీగా, టేస్టీగా తినాలనిపించినప్పుడు దానిని ఇంకొంచెం హెల్తీ వర్షన్‌గా కూడా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. మరి అయితే అందుకోసం నేను ఇక్కడ menthi punugulu రెసిపీ చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ కోసం మన దగ్గర ఇడ్లీ పిండి అలాగే menthi కూర ఉంటే సరిపోతుందండి. menthi ఆకు వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయని అందరికీ తెలుసు కదండి. దానిని ఇలా పునుగుల్లో కూడా వాడుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ punukulu తయారు చేసుకోవటానికి ఇడ్లీ పిండి కొద్దిగా తీసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా పసుపు, ఉప్పు, కారం, నానబెట్టిన సాయి పెసరపప్పు, ఇంకా menthi ఆకు తీసుకోవాలండి. ఇక్కడ సాయి పెసరపప్పు ఇష్టం లేని వాళ్ళు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకొని వేసుకోవచ్చు. తరువాత కొద్దిగా పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ పప్పుల్లో ఉండే ప్రోటీన్ కూడా చాలా మంచిదే కదండి. సాయి పెసరపప్పు ఆర్ శనగపప్పు, అలాగే menthi ఆకు ఒంటికి చలవతో పాటు చాలా న్యూట్రియంట్స్ అయితే ఇస్తుంది. సో ఇదంతా ఈ విధంగా బాగా కలుపుకొని మనం పిండి కన్సిస్టెన్సీ అయితే చూసుకోవాలి. ఇలా కొద్దిగా జారుగా ఉన్నా కూడా ఎక్కువ నూనె పీలుస్తాయండి punukulu. అందుకని దీన్ని కొద్దిగా గట్టిగా చేసుకోవటానికి ఇక్కడ నేను గోధుమ పిండి వాడాను. గోధుమ పిండి ఇష్టం లేని వాళ్ళు వరి పిండి లేదంటే మైదా పిండి కూడా వాడుకోవచ్చండి. కానీ ఇక్కడ గోధుమ పిండి కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు వేసుకొని పిండినైతే ఈ విధంగా చిక్కగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక ఐదు పది నిమిషాలు పక్కన ఉంచి తర్వాత వేడిగా అయిన నూనెలో కొద్ది కొద్దిగా చిన్న రౌండ్గా ఈ పునుగులన్నీ వేసుకోవాలండి. ఇవి వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు కుక్ చేయకూడదు. అప్పుడు లోపలవంతా కూడా పచ్చిగా ఉంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఈ పునుగుల్ని వేయించుకొని ఈ పునుగులంతా కూడా అన్ని వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఒక టిప్ వచ్చేసి, మనం ఇలా punukulu, పకోడీ ఏదైనా వేసినప్పుడు ఒకదానికొకటి అంటుకోవటం కామనే కదండి. వీటిని నూనెలో ఉన్నప్పుడే సపరేట్ చేసి కొద్దిసేపు వేయించుకుంటే బయటకు తీసిన తర్వాత అవి అన్నీ కూడా సమానంగా వేగి అన్ని వైపులా చూడటానికి కూడా బాగుంటుంది. అంతేనండి, ఈ సింపుల్ అండ్ హెల్తీ punukulu recipe process మీరందరూ కూడా తప్పకుండా ఇలాగే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. వీటిని వేడివేడిగా చట్నీతో అయినా తీసుకోవచ్చు, కారం పొడి లేదంటే ఆనియన్స్ పక్కన పెట్టుకొని తినచ్చు, లేదంటే ప్లెయిన్గా వీటిని ఇలాగే టీతో కూడా స్నాక్గా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకొని ఒక పేపర్ టిష్యూ మీద వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ని కూడా అబ్జర్వ్ చేస్తుందండి. తక్కువ ఆయిల్తో ఎక్కువ టేస్టీగా ఉండి ఈ menthi punugulu మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.